జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాం హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, అందులో భాగంగా ఈరోజు kumbha rashi వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ధాతాలస కృతజ్ఞచ్చ గజవాజీ ధనేశ్వర శుభదృష్టి సదా సౌమ్యో ధనవద్య కృతోద్మా పుణ్యాద్య ఖ్యాతి కీర్తిచ్చ ధనభోగి స్వశక్షిత శిలూర కుక్షి నిర్భీత కుంభేజాతో భవే నరః. kumbha rashi యందు జన్మించిన వారు దానగుణం, అపకార బుద్ధి, ఏనుగులు గుర్రాల ద్వారా ధనము, మంచి నేత్రాలు, సౌమ్య గుణము, ధనము, విద్య కోసం ఉద్యమించుట, పుణ్యం చేయుట, విశేషమైన కీర్తి, స్వశక్తితో ధనం సంపాదించుట, ఖర్చు చేయుట, కప్ప వంటి పుట్ట, భయం లేని వారై ఉంటారు. ఇక వీరి యొక్క శరీర లక్షణాల గురించి పరిశీలిస్తే ఈ రాశిలో పుట్టిన వారు పొడవుగా బలంగా ఉండి అవయవ సౌష్టంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. కోరముఖం, నలుపు రాగి రంగుకు మధ్య రంగు కేశాలు కలిగి ఉంటారు. తులారాశి తర్వాత సాధారణంగా ఈ రాశి వారు అందంగా ఉంటారని నానుడి. చక్కని వేషధారణ, అలంకార ప్రీతి కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారిలో పురుషులలో స్త్రీ లక్షణాలు ఛాయగా ఉన్నట్లే స్త్రీలలో పురుష ఛాయలు అంటే పెద్ద భుజాలు కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క మానసిక స్థితిని పరిశీలిస్తే kumbha rashi లో పుట్టిన వారు మంచి జ్ఞానశక్తి, తార్కిక బుద్ధి ఉంటారు. ఏ వయసులోనైనా బుద్ధిని ఉపయోగించడం, ఏ విషయంలోనైనా బుద్ధిని ఉపయోగించడం, మనోనిబ్బరం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలడం, సదా సంతోషం, అనేక మంది మిత్రులు, ఇతరుల మనోభావాలను చదవగలిగిన నేర్పు, విశాల దృక్పథం కలిగి ఉంటారు. అదే సమయంలో సోమరితనం, మాటలు చెప్పినంతగా చేతలలో చూపకపోవడం వంటి లక్షణాలు అనేవి కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఈ రాశి వాళ్ళలో పుట్టిన వారు సీరియస్గా ప్రశాంతత చిత్తం కలిగి జాగ్రత్త కలిగి పొదుపులుగా ఉంటారు. మనోనిశ్చయం కలిగి మానవతావాదులై ఉంటారు. అనేక మంది మిత్రులు కలిగి ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అన్నట్లుగా ప్రవర్తిస్తారు. ధనానికి ఎక్కువ ప్రాముఖ్యతను వీరు ఇవ్వరు. కష్టించి పని చేయడం, సమర్థవంతంగా ఏ పనైనా నిర్వహించగలడం వీరి యొక్క నైజం అని చెప్పవచ్చు. ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలో సమాజానికి ఏదైనా చెయ్యాలని ఉద్దేశంతో ఉంటారు. వీరి నీతి నియమాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అలాగే ఉపాధ్యాయులుగా విద్యారంగంలో ఖ్యాతిని పొందుతారు. మీ ఇష్టాలను అధిక ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ మిగిలిన వారి అభిప్రాయాలకు విలువ ఇస్తారు. ఎటువంటి వాతావరణంలోనైనా ఇమిడిపోయే తత్వం వీరికి ఉన్నట్టుగా చెప్పవచ్చు. మనసులో ఉన్నది బయటకు చెప్పగా అందరి సలహాలను సంప్రదింపులు చేస్తూ స్థిర నిర్ణయాలు తీసుకునే సందర్భంలో నాంచుడు ధోరణి ప్రవర్తిస్తారు. ఒక్కోసారి ఎటువంటి ముందస్తు వైరం లేకపోయినా కూడా వ్యక్తుల పట్ల అనుమానాస్పదంగా ధోరణి కలిగి ఉంటారు. ఈ అతివాద ధోరణి వీళ్లను ఒంటరి వాళ్ళని చేసే సందర్భాలు ఉన్నాయి. అలాగే మనుషులపై అపనమ్మకాన్ని చూపిస్తారు. అది కేవలం అసంకల్పిత చర్యగా చెప్పవలసి ఉంటుంది. దీనికి ప్రత్యేకమైన కారణం లేనప్పటికీ ప్రవర్తించే లక్షణంగా చెప్పవచ్చు. ఇక వీరి యొక్క ఆరోగ్యం గురించి పరిశీలిస్తే కాలపురుషాంగాల్లో kumbha rashi మోకాళ్ళ దిగువగా పిక్కలను సూచిస్తుంది. వీరికి సాధారణంగా అంటురోగాలు ఏర్పడే అవకాశం ఉంది. గుండె జబ్బులు, రక్తపోటు, కీళ్లవాతం వంటి నొప్పులు, గొంతుకు సంబంధించినది, ట్రాన్సిట్స్, కాళ్ల వాపులు ఉంటాయి. అనారోగ్యాలు చిన్నవి పెద్దవైనా వెంటనే వైద్యుని సంప్రదించాలి. ఇక వీరి యొక్క ఆర్థిక స్థితిని పరిశీలిస్తే సాధారణంగా ఆర్థిక స్థితిని పరిశీలించడానికి పూర్తి జాతకాన్ని పరిశీలించవలసి ఉంటుంది. kumbha rashi లక్షణాలను అనుసరించి పరిశీలిస్తే ఈ రాశి వారికి లాభాలాభాలు సమానంగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. మీరు మనస్తత్వం అనుసరించి మీరు అప్పులు చేయడానికి ఇష్టపడరు. మీరు నమ్మకమైన సంస్థలో పెట్టుబడులు ఉంచవలసిందే కానీ మనుషులను నమ్మి పెట్టుబడులు అనేవి పెట్టకూడదు. ఇక ఈ kumbha rashi వారికి యొక్క అనుకూలతలు ప్రతికూలతల గురించి ఆలోచిస్తే అనుకూలతలు మిత్ర స్వభావం ఉంటుంది, మానవతావాదులుగా ఉంటారు, తెలివితేటలు ఉంటాయి, స్వయం కృషి, నిజాయితీ, నూతన విషయాలపై ఆసక్తి అనేది కలిగి ఉంటారు. ఇక ప్రతికూలతలు అంటే నెగిటివ్ షేడ్స్, ఎవరికి అర్థం కారు, స్థిరత్వం లేనివారుగా ఉంటారు, అంటి అంటనట్టుగా ఉంటారు, మొండితనం ఉంటుంది, అందరికీ దూరంగా ఉండడం, అతివాదులుగా ఉంటారు. ఇవి పూర్తిగా kumbha లగ్నం కానీ kumbha rashi వారి యొక్క లక్షణాలు. జై శ్రీమన్నారాయణ.